అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈ రోజు వీడియో ఏంటి అంటే ఒక శక్తివంతమైన మంత్రాన్ని నేను మీతో షేర్ చేసుకుపోతున్నాను అండి. ఈ మంత్రాన్ని చెప్పుకోవడం వల్ల మీకు అసలు దరిద్రంగా ఉన్నా సరే, అసలు ఇంట్లో రూపాయి కూడా మిగలడం లేదు అని అనుకున్న వాళ్ళు ఒక్కసారి ఈ దరిద్ర నాశన కుబేర మంత్రాన్ని చెప్పుకున్నట్లయితే మీకు డబ్బులే డబ్బులు అనమాట. ఇక ఎటు చూసినా డబ్బులే అండి. ఇది జస్ట్ నేను ఊరినే చెప్పడం లేదంటే తమాషాగా కూడా చెప్పడం లేదనమాట. ఒక్కసారి సీరియస్గా నమ్మకంతో పట్టించి చూడండి, ఖచ్చితంగా మీకు చాలా మంచి ఫలితం అయితే వస్తుంది. నమ్మక ఫలితం రాకపోతే అప్పుడు మీరు అసలు ఎందుకు రాలేదు అని చెప్పి నాకు కామెంట్ కూడా చేయొచ్చు అన్నమాట. నేను ఖచ్చితంగా చెప్పగలను. చాలా శక్తివంతమైన మంత్రం అండి ఇది. ఎవరైతే నమ్మి నమ్మకంతో చేస్తేనే మీకు ఫలితం అయితే ఉంటుందండి. ఏదో చెప్పారులే, ఏదో చేద్దాంలే, తమాషాగా చేసి చూద్దాం, ఊరినే అట్లా అపనమ్మకంతో దేవుడు ఉన్నాడా లేదా అని చెప్పి చేసిన మన దానికి ఫలితం ఎక్కడా కూడా రాదు. మీరే ఒకసారి ఆలోచించండి, తెలుస్తుంది అన్నమాట. మనం ఎంత ఎఫర్ట్స్ అయితే పెడతామో ఒక పని మీద అంత మంచి ఫలితం అయితే మనకు వస్తుంది. నిజమే కదా, మీరే ట్రై చేసి చూడండి. ఇప్పుడు నేను ఇదే కాదండి, ఏ పనైనా సరే మీరు మంచిగా ఇష్టంతో చేస్తే ఎంత కష్టాన్ని సరే వెంటనే జయించగలరు అన్నమాట. అలా కాకుండా ఏదో చేయాలి, వాళ్ళు అమ్మ వాళ్ళు ఏదో ఫోర్స్ చేస్తున్నారనో, లేదంటే పక్కింటి వాళ్ళు ఫోర్స్ చేస్తున్నారనో, లేదంటే ఆఫీస్ వాళ్ళు ఏదో చెప్తే చేస్తున్నామని చెప్పి కష్టంగా చేసినట్లయితే చాలా సులువైన పని కూడా మనకి కొండంత బరువులాగా అనిపిస్తుంది, అస్సలు దాటలేమనిపిస్తుంది అనమాట. ఇది నిజమా కాదా అనేది మీరు నాకు కామెంట్లు అయితే షేర్ చేసుకోండి. చాలా మంది కూడా ఇలానే ఉంటారండి. అందరూ అంటూ ఉంటారు కదా, నువ్వు చేసే పనిని ఇష్టపడు, అప్పుడే ఆ కష్టం నీకు కొండంత ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పి అంటూ ఉంటారండి. కాబట్టి మనం చేసే కష్టాన్ని కూడా ఇష్టపడినట్లయితే అప్పుడే మనకి ఏది కూడా కష్టం అనిపించదు, ఏది కూడా బరువు అనిపించదు అనమాట. తప్పకుండా ఆ భగవంతుడి పూర్తి సహకారము, సాయము, ఆశీర్వాదం కూడా మనకి అందుతుంది. మరి మనం ఈ మంత్రాన్ని చెప్పుకునేటప్పుడు కూడా మనం చాలా భక్తి శ్రద్ధలతో ఉండాలి, పూర్తి భగవంతునిపై నమ్మకంతో ఉండాలి. అప్పుడే మనకి అష్టైశ్వర్యాలు అయితే కలుగుతాయన్నమాట. మరి ఆ మంత్రం ఏంటి, ఎలా చెప్పుకోవాలి, ఎన్నిసార్లు చెప్పుకోవాలి అనేది నేను ఈ వీడియోతో చెప్తానండి. ఎక్కడ మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఇది ఒక కుబేర మంత్రం కాబట్టి గురువారం రోజు కానీ లేదంటే శుక్రవారం కానీ చెప్పి చూడండి. లేదా ఏదైనా మంచి తిథి, పంచమి తిథిలో అట్లాంటప్పుడు కానీ అలాంటి సమయంలో చెప్పుకున్నా సరే మీకు మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. హోరా సమయంలో చెప్పుకోండి ఫ్రెండ్స్, ఇంకా దీనికి రెట్టింపు ఫలితం అయితే ఉంటుంది. పొద్దున్న తెలుసు కదండి మీకు హోరా సమయంలో, తెలియకపోతే నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా కామెంట్ అయితే చెప్తాను. నేను ఇప్పటికే చాలా వీడియోస్లో కూడా చెప్తున్నాను హోరా సమయాలు ఏంటి అనేది. మూడు గంటల సమయం అనేది ఉంటుంది. ఎవరైనా తెలియని వాళ్ళంటే కామెంట్ చేసినట్లయితే చెప్తానన్నమాట. ఆ సమయంలో కుదరదు, మేము మర్చిపోయాము, లేదంటే ఏదైనా పని ఉంది స్కిప్ చేసాము, మీకు ఏం చేయాలంటే తర్వాత ఎప్పుడైనా మీకు వీలు కుదిరినప్పుడు ఈ మంత్రాన్ని చెప్పుకోవచ్చు అనమాట. మరి ఆ మంత్రం ఏంటో ఇప్పుడు నేను స్క్రీన్ మీద ఇస్తానండి, ఒకసారి చెక్ చేసుకోండి. ఆ మంత్రం ఏంటి అంటే ఓం శ్రీం ఓం హ్రీం శ్రీం క్లీం విశ్వేశ్వరాయ నమః. ఓం శ్రీం ఓం హ్రీం శ్రీం క్లీం విశ్వేశ్వరాయ నమః.
ఓం శ్రీం ఓం హ్రీం శ్రీం క్లీం విశ్వేశ్వరాయ నమః. చూశారు కదండి, అది మంత్రము. ఈ బీజాక్షరాలతో కూడిన ఈ ఒక్క మంత్రాన్ని మీరు ప్రతిరోజు కనుక చెప్పుకున్నట్లయితే చాలా త్వరగా మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. మరి ఆ మంత్రాన్ని ఎన్నిసార్లు చెప్పుకోవాలి అని అంటే ఒక నూట ఎనిమిది సార్లు కానీ, లేదంటే యాభై నాలుగు సార్లు కానీ, ఇరవై ఏడు సార్లు కానీ, తొమ్మిది సార్లు కానీ చెప్పుకొని చూడండి, డెఫినెట్గా మీకు మంచి ఫలితం అయితే వస్తుంది. లేదంటే ఒక ఏడు సార్లు అయినా చెప్పుకోవడానికి ట్రై చేయండి. అది కూడా కుదరదు, మేము చెప్పుకోలేమని అనుకున్న వాళ్ళు రాసుకున్నా కానీ మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే రాస్తూ ఉన్నప్పుడు ఏంటంటే మనకి బ్రెయిన్లో ఆ మంత్రం అనేది సేవ్ అయిపోతుంది. కాబట్టి నమ్మకంతో ఒక్కసారి ఈ మంత్రాన్ని పఠించి చూడండి, చాలా త్వరగా మీకు చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. ఎవరైతే ఈ విధంగా చేసి చూస్తారో వాళ్ళకి ఖచ్చితంగా మంచి ఫలితం అయితే ఉంటుంది. నమ్మకంతో చేయాలి కానీ మనకి ఏదైనా కూడా రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. ఇక చూసారు కదండి, అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.